జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 మంగళాద్రి పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య ఆశీస్సులతో శ్రీ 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 త్రిదండి చిన శ్రీమన్నారాయణ రామానుజ జీయర స్వామి వారి మంగళ శాసనములతో ధనుర్మాస వ్రత మహోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తోంది యదుకుల తిలక రత్న ట్రస్ట్. జీయర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వారి సౌజన్యంతో బాపూజీ విద్యా సంస్థల ప్రాంగణంలో గోదాకృష్ణ కళావేదిక వద్ద ఆధ్యాత్మిక వేడుకను యదుకుల తిలక రత్న ట్రస్ట్ వారు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా భక్తులందరూ కూడా ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, చుట్టుపక్కల జిల్లాల నుండి భక్తులందరూ కూడా స్వామివారిని సందర్శించేందుకు వస్తున్నారు. అదేవిధంగా స్వామివారి యొక్క ప్రవచనం నేరుగా వినేటటువంటి సద్భాగ్యాన్ని యదుకుల తిలక రత్న ట్రస్ట్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. నిత్య కార్యక్రమాలను ఏర్పాటు చేసి భక్తులందరికీ కూడా చక్కటి అవకాశాన్ని కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క కృపను పొందేందుకు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. శ్రీ మంగళాద్రి పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య ఆశీస్సులతో శ్రీ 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 త్రిదండి చిన శ్రీమన్నారాయణ రామానుజ జీయర స్వామి వారి మంగళ శాసనములతో యదుకుల తిలక రత్న ట్రస్ట్ వారు నిర్వహిస్తున్న ఆధ్యాత్మిక వేడుక ధనుర్మాస వ్రత మహోత్సవం. నిత్య కార్యక్రమాలు: గోదా అష్టోత్తర శతనామార్చన, సేవాకాలం నివేదన, పాసుర విన్నపం, తీర్థ ప్రసాద గోష్ఠి, గోదాదేవికి దీక్షాపరులు భక్తులు సారె సమర్పించుట, ధార్మిక చైతన్య సదస్సు, ప్రసాద వితరణ, సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలు, సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం, స్వామివారిచే పాసుర వైభవ ప్రవచనం, భాగవతం ప్రవచనం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. నేను శోభ అండి. మేము గెయిల్ ఇండియా తరపు నుంచి నేను నా స్నేహితులు వచ్చామండి. దేవి, వాణి గారు, కవిత గారు, శుభ. ఇక్కడ స్వామీజీ మా పురాణ ఇవన్నీ చెప్తున్నారు అనేసి అని ఇక్కడ చాలా బాగుందండి. మేము వచ్చి చూసాము. మేము ఫస్ట్ టైం అండి ఇది రావడము. ఇక్కడ మంగళగిరి దగ్గర ఉందనేసి అని వచ్చామండి. ఇక్కడ ఆధ్యాత్మికంగా చాలా బాగా చెప్పారు. నిన్న సాయంత్రం కూడా వచ్చానండి నేను. ఇవాళ మళ్ళీ ఇవాళ పొద్దున వస్తున్నాం మేము. స్వామిగారి దర్శనం కూడా అయ్యింది. అందరూ వచ్చి చూడండి, స్వామిగారు స్వయంగా చూడటానికి బాగుంది. ఆయన చెప్పే ప్రవచనాలు బాగున్నాయి. ఇక్కడ అరేంజ్మెంట్స్ కూడా బాగున్నాయండి. మీరందరూ వచ్చి చూడాలని మేము కోరుకుంటున్నామండి. అందరికీ షేర్ చేయండి ఇది కూడాను.
జై శ్రీమన్నారాయణ. మేమందరం విజయవాడ నుంచి వచ్చామండి. చిన్న జీయర్ స్వామిని ఎప్పటి నుంచో మేము చూసాం, కానీ ఇవాళ దగ్గర నుంచి చాలా బాగా దర్శనం అయింది మాకు. స్వామి దర్శనం చాలా సంతోషం అండి. జై శ్రీమన్నారాయణ. అందరూ వచ్చి స్వామి దర్శనం చేసుకోండి. ఇక్కడ ఏర్పాట్లు అన్నీ కూడా చాలా బాగున్నాయండి.
నమస్తే అండి, నా పేరు సుభా. మేము గెయిల్ ఇండియా జీకొండూరు నుంచి వచ్చామండి. ఇక్కడ మా ఫ్రెండ్స్తో పాటు వచ్చాము. ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగున్నాయి. స్వామివారి దర్శనం కూడా అయ్యింది. ఫస్ట్ టైం వచ్చాము, చాలా హ్యాపీగా ఉంది మాకు. ఇవన్నీ చాలా బాగున్నాయి. మీరందరూ కూడా వచ్చి అందరూ చూడాలని, చూసి తరించాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. మేము Gas Authority of India Limited G Konduru నుంచి వచ్చామండి. ఇది మొత్తం మొదటిసారి రావటం మంగళగిరిలో. ఆయన ప్రవచనాలు దూరం నుంచి చూసి ఆనందిస్తే చాలా అనుకున్న వాళ్ళం. వాళ్ళ దగ్గర నుంచి ఆయన్ని దర్శనం చేసుకుని చాలా ఆనందంగా ఉంది. అందరూ ఇలాగే వచ్చి ఆయన దర్శనం చేసుకొని తీర్థం పుచ్చుకోవాలని, ఆయన ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్.
జై శ్రీమన్నారాయణ. మేము గెయిల్ ఇండియా లిమిటెడ్ నుంచి జీకొండూరు నుంచి వచ్చామండి, విజయవాడ నుంచి. ఇక్కడ స్వామివారిని దర్శించుకున్నాం, చాలా ఆనందంగా అనిపించింది. అలా అందరూ రావాలని కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.
వారందరినీ మనం కాపాడుకోవాలని మరి స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగుతున్న వికాస తరంగిణి మహిళా ఆరోగ్య వికాసం ఇప్పటికీ 28 లక్షల పైచీలుగా మహిళలకు పరీక్షలు జరిపి వారి ఆరోగ్యం కాపాడటానికి ఉపయోగపడింది. అదేవిధంగా విద్యార్థుల కొరకు ప్రజ్ఞ అనే ఒక మంచి కాన్సెప్ట్ను స్వామివారు రామాయణ, మహాభారత, భాగవతాల, భగవద్గీతల సారంగా ఏ ఏ పిల్లలకు ఏ ఏ స్టేజ్లో కావాలో అదొకటి, ఏ స్కూల్లో చదువుతున్నా వారందరూ కూడా ఈ ప్రజ్ఞ ద్వారా ఒక మంచి మోరల్, నైతిక విలువలు, క్రమశిక్షణ, మన పరంపర సనాతన ధర్మం ఏ విధంగా మనకు చెప్పిందో వాటి విషయాల్లో ప్రజ్ఞ అనే ఒక కార్యక్రమం ద్వారా మనందరికీ విద్యార్థులందరికీ రాబోయే తరానికి పరిచయం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అంధ విద్యార్థులకు మరి పుట్టుకతోనే అంధ విద్యార్థులు వారందరికీ కళ్ళు కనిపించినా సరే కళ్ళు కనిపించి మనకన్నా అద్భుతంగా ల్యాప్టాప్లు ఉపయోగించి వారు ఈ సమాజంలో మంచి మంచి ఉన్నతులుగా తీర్చిదిద్దిన మన ఒక బృహత్తరమైన కార్యక్రమం మన స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో మరి జరుగుతూ ఉంది. అదేవిధంగా అటవీ ప్రాంతంలో గిరిజనులు ఎవరు ఆదరించిపోయినా ప్రభుత్వాలు కానివ్వండి, ఏయో సంస్థలు వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా మన స్వామివారు అటవీ ప్రాంతంలో ఉన్న విద్యార్థులను వారందరికీ మంచి విద్యను అందించాలి, వాళ్ళను కూడా ఈ సమాజంలో ప్రతిభావంతులుగా, నైపుణ్యవంతులుగా వారు కూడా మంచి మార్గంలోకి రావాలని మరి అలాంటి విద్యార్థులకు కూడా స్కూళ్ళను ఏర్పాటు చేసి ఆ స్కూళ్ళలో వాళ్ళను ఉన్నతంగా తీర్చిదిద్దే ఒక మంచి కార్యక్రమం స్వామివారి నేతృత్వంలో జరుగుతూ ఉంది. దీనికి కూడా మీరందరూ మనం గమనించాలి. గమనించి మీరందరూ ఇలాంటి సేవల్లో అందరూ కూడా పాల్గొనాలని మీ అందరినీ మనం చేసుకుంటూ, ఇంకా భక్తి నివేదన అని ఒక మాసపత్రికను స్వామివారు ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమం యొక్క పూర్వాపరాలు, ఆ కార్యక్రమం యొక్క వివరాలు మనందరికీ మన గడపకు చేరే విధంగా ఒక మాసపత్రికను, అద్భుతమైన మాసపత్రికను స్వామివారు భక్తి నివేదన ద్వారా తెలియజేస్తా ఉన్నారు. దానిని కూడా మనందరం వచ్చిన భక్తులందరూ సబ్స్క్రైబ్ చందాదారులుగా చేరి మన ఇంటికి ఆ వాణిని స్వామివారు పంచాంగం కానివ్వండి, దాంట్లో ఒక మంచి విషయాలు, ఈరోజు ధనుర్మాస తిరుప్పావై జరిగితే ఇక్కడ ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది కూడా రాలేకపోయినా మనందరం తెలుసుకునే విధంగా ఈ భక్తి నివేదన మాసపత్రికను ద్వారా మనం తెలుసుకోవచ్చు. దినపత్రికల ద్వారా ఒక మాసపత్రిక మనకుంది, దాన్ని అందరూ మీరు చందాదారులుగా చేరాలని, అదేవిధంగా ఇక్కడికి రాలేని దూర ప్రాంతంలో ఉండి రాలేని వారి కొరకు ఈ ఆధునిక సాంకేతికత టెక్నాలజీతో ఉపయోగించుకొని మరి స్వామివారు లైవ్ ప్రోగ్రామ్స్ కూడా దీన్ని వివిధ ఛానల్స్లోనే కాదు, ఈరోజు ప్రత్యేకంగా TV9లో 5 నుంచి 5:30 వరకు లైవ్ కార్యక్రమం మరి TV9లో కూడా వస్తూ ఉంది. దాంతోపాటు నిత్య కార్యక్రమాలుగా మన జెట్ వరల్డ్ అని ఒక టీవీ ద్వారా, ఆన్లైన్ టీవీ ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమాన్ని మన అందరం వీక్షించవచ్చు రాలేకపోయినా. అలాంటిది దాన్ని కూడా జెట్ వరల్డ్ అని మీరు యూట్యూబ్లో చూస్తే దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ కార్యక్రమాలను నిరంతరంగా చూసుకోవచ్చు. అదేవిధంగా మనకి బయట స్టాల్స్ పెట్టారు, రామానుజ వాణి అని వివిధ రకాల స్వామివారు ఆదరైజ్ చేసి వారు శోధించి రాయించిన పుస్తకాలు, స్వామివారు ప్రత్యక్ష పర్యవేక్షణ జరిగిన ఈ వివిధ రకాల ప్రబంధాలు, రామాయణ మహాభారత భాగవత గ్రంథాలు, భగవద్గీత గ్రంథాలు అన్నీ మన రామానుజవాణి అని బయట మన కౌంటర్ ఉంది. వాటిల్లో కూడా మీరు సంప్రదిస్తే మన యొక్క విజ్ఞాన సంపదను మీరందరూ మీ ఇళ్లలో కానీ మీ పిల్లలకు కానీ మనకు కానీ కావాల్సిన బుక్స్ని మీరందరూ కొనుక్కునే అవకాశం అక్కడ స్వామివారు మన రామానుజ వాణి అని ఒక కౌంటర్ మనం గేటు పక్కనే పెట్టాం. దాంట్లో తది ఆరాధనకి వెళ్ళే వైపు వాటిల్లో కూడా మీకు కావాల్సిన సామాగ్రిని కానివ్వండి, ఈ పుస్తకాలు కానీ పర్చేస్ కొనుగోలు చేసుకునే విధంగా మంచి మంచి పుస్తకాలను అక్కడ అందిస్తూ ఉన్నారు. వాటిని కూడా ఒకసారి మీరు సందర్శించాలని తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క కార్యక్రమం స్వామివారు అనుగ్రహించిన విధంగా 100 రెట్ల ఫలితం ఉంటుంది అని స్వామివారు చెప్పారు. ఈ అన్ని ఏర్పాట్లో మనందరం కలిసి గోష్ఠిగా ఏర్పడి ఆ గోదాదేవి ఏ విధంగా గోపికలు అందరూ కలిసి ఆ పరమాత్మ సన్నిధిన చేరారో మన వంతు ప్రయత్నంగా ఈ కార్యక్రమంలో కూడా మనందరం భాగస్వాములు కావాలని మీ అందరికీ ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం ఇంకా కేవలం 11 రోజులు మాత్రమే ఉంది. రేపు లక్ష్మీ పూజ, అదేవిధంగా టౌన్ హాల్స్ మీటింగ్స్ అని మన స్వామివారితోటి 2 గంటల నుంచి 4 గంటల మధ్య ఒక ఇంటరాక్షన్ సదస్సు వివిధ స్కూళ్లకు, వివిధ కాలేజీలకు, అదేవిధంగా సేవా సంస్థలకు సంబంధించిన వ్యక్తులతోటి, డాక్టర్స్ తోటి, లాయర్స్ తోటి స్వామివారు ఒక ఇంటరాక్షన్ కార్యక్రమం కూడా ఏర్పాటు జరిగింది. ఆ చర్చా కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మనందరికీ అసలు జ్ఞానం ఏంటి, ఆ జ్ఞానం ద్వారా భగవంతుని మనం ఏ విధంగా చేరాలి, ఆ వాస్తవ జ్ఞానాన్ని మనం ఏ విధంగా అందుకోవాలి, ఆ రకంగా మనం ముందుకెళ్ళాలంటే మన జీవన శైలి ఏ విధంగా ఉండాలనే అంశాల మీద మనందరం అడిగే ప్రశ్నలకు స్వామివారు సమాధానం మనందరినీ సమాధానపరుస్తూ మనకు ఒక మంచి మార్గాన్ని, స్వామి భగవంతుని చేరే మార్గానికి మనం ఏ ఏ కార్యక్రమాల పట్ల చైతన్యవంతమైన అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేద్దామని స్వామివారు వారందరూ కూడా మేము భాగస్వాములు అవుతామని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మరి వేద విజ్ఞానాన్ని ఈరోజు ఈ ఉన్న మోడర్న్ పాశ్చాత్య సంస్కృతులకు మనం లోనే ఈ మన యొక్క సంస్కృతిని ఇబ్బంది అయ్యే పరిస్థితుల్లో స్వామివారు ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ఉభయ వేదాంత ఆశ్రమం అని మన చింతానగరం కేంద్రంగా, అదేవిధంగా మన నడిగడ్డవారిపాలెం పెద్ద స్వామి వారి కేంద్రంగా ఎంతో మంది వేద విద్యార్థులను రాబోయే తరానికి వారి ఈ వేదాలు రక్షింపబడాలి, ఈ జ్ఞానం అందరికీ తెలియబడాలనే ఉద్దేశంతో మంచి ఒక కార్యక్రమాన్ని తీసుకుని వేద విద్యార్థులందరినీ చిన్నపిల్లలు 7-8 సంవత్సరాల నుంచే స్వామివారు వారందరినీ అడాప్ట్ చేసుకుని వారికి ఒక 10 సంవత్సరాల మంచి ట్రైనింగ్ ఇచ్చి వేదాల్లో రకరకాలైన వేదాలు, ఈ 4 వేదాల్లో వాళ్ళందరినీ మంచి ఉన్నతులుగా తయారు చేసి రాబోయే తరానికి ఈ దేశ సంపద, ఈ దేశం యొక్క సంస్కృతి, ఈ దేశం యొక్క విలువలను రాబోయే తరానికి ప్రపంచానికి చాటి చెప్పేలాగా ఒక మంచి వేద విద్యార్థులను తయారు చేసే స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగుతున్న అద్భుతమైన కార్యక్రమం. ఆ కార్యక్రమంలో కూడా స్వామివారు మనందరం కూడా భాగస్వామ్యం కావాలి. అలాంటి తరాన్ని తయారు చేస్తున్న మన స్వామివారి మిషన్కి మనందరం కూడా మంచి సహకారం, తోడ్పాటును అందిస్తే రాబోయే తరాలను మనం మంచి వేద సంపదను, వేద విజ్ఞానాన్ని అందించిన వారు అవుతాం. ఆ మిషన్లో కూడా మీరందరూ భాగస్వామ్యం కావాలని, మన స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని కానివ్వండి, ఎక్కడైనా రాబోయే రోజుల్లో జరిగే కార్యక్రమాలతో మీరందరూ పాల్గొనాలని, ప్రతి ఒక్కరూ ఈ యొక్క మిషన్లో, ఈ విజన్, ఈ మిషన్లో మనందరం భాగస్వామ్యం కావాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి గత 15 రోజులుగా సాహిత్య సాంస్కృతిక కళాకారులు ఎంతో మంది ఇచ్చేసి రోజుకి ఒక 10 ప్రదర్శనలు వారందరూ చేస్తా ఉన్నారు. మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు, మళ్ళీ సాయంత్రం 6 గంటలకు స్వామివారు భాగవత జ్ఞానాన్ని మనందరికీ అందించడానికి అది కూడా అందిస్తూ ఉన్నారు. తదుపరి 7 గంటలకు మరలా సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలను కూడా అందరూ ఆస్వాదించండి, ఆనందించండి. కేవలం 11 రోజులు మాత్రమే మనకి ఇంకా ఈ కార్యక్రమాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడికి రావాల్సిన భక్తులను మీరందరూ మౌత్ పబ్లిసిటీ ద్వారా మన బంధువులకు, మన స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, ఇంకా ఇక్కడికి రాకుండా ఉన్న వారందరికీ కూడా మీ ద్వారా తెలియజేయాలని మీ అందరినీ మరి ధనుర్మాస నిర్వహణ కమిటీ తరఫున మనవి చేస్తా ఉన్నాం. మీరందరూ ఇంకా రావాల్సిన మన భక్తులందరూ కూడా ఆహ్వానం మీ ద్వారా తెలియజేయాలని.